వాడిలో నేననేటువంటిది ఏదైతే ఉందో ఆ వెలుగునే బయటికి ప్రసరింపజేసి ఆ వెలుగులోనే విద్యాబోధ అనేటువంటిది జరుగుతుంది. You know how they do it? ఎలా చేస్తారో తెలుసునా మీకు? Any one of us can be very easily the pupils in that one university. మనలో ఎవరైనా సరే ఈ భూమండలం మీద ఉన్నటువంటి ఒకే ఒక విశ్వవిద్యాలయం చెప్పబడుతున్న దాంట్లో మనం విద్యార్థులుగా చేరచ్చు, అవకాశం ఉంది. No one has any limitations of nation or race or financial status. అలా చేరాలంటే దానికి ఏమైనా వాడి యొక్క ఫైనాన్షియల్గా వాడికి ఉన్నటువంటి సంపద, అయితే వాడికి ఉన్నటువంటి ధనం, ఆర్థికమైనటువంటిది అలాంటిది ఏమన్నా ఇదైందా, లేకపోతే
ఆర్థిక దేశం,
వాడి దేశము, వాడి జాతి, ఇటువంటి అవరోధాలు ఏమైనా ఉన్నాయా దీనికి అని చెప్పి అవేమీ లేవన్నారు. We can have an entrance into that institution without any formalities or big initiation fee. అంటే అందులోకి ప్రవేశించాలి, ఆ విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా ప్రవేశించాలంటే దానికి ఏదో పెద్ద ఇనిషియేషన్ ఫీజు, ఉపదేశం కోసం కట్టాల్సినటువంటి పాతకట్టంలాగా అట్లాంటిది ఒక పెద్ద ఇది కట్టాలి అనేటువంటిది అలాంటిది లేదు. నో ఎంట్రన్స్ ఫీజు, అందులో ప్రవేశం రుసుము అనేటువంటిది లేదు. అలాంటివి ఏవి కూడా ఫార్మాలిటీస్ అనేటువంటివి దాంట్లో లేవు. You need not give any dinners to your friends. నువ్వు విందులు చేయాల్సిన అవసరం లేదు ఆ విశ్వవిద్యాలయం చేరాని పేరుతో. And date of your initiation, నాకు ఆ రోజు ఇనిషియేషన్ ఉందని చెప్పి వాడి అందరికీ చెప్పుకుని నాకు ఉపదేశం పొందుతున్నాను, ఆ సందర్భంగా మీ అందరికీ కూడా పెద్ద విందులు ఇస్తాను, నువ్వేం విందులు ఇవ్వక్కర్లేదు. Or to take them to the bar to celebrate the holy function of initiation. లేకపోతే వాళ్ళని తీసుకెళ్ళి ఈ ఇనిషియేషన్ అనేటువంటి హోలీ ఫంక్షన్ సెలబ్రేట్ చేయడం కోసం బార్లో తీసుకెళ్ళి వాళ్ళు నువ్వు వాడితో పాటు బుడ్డి కూడా ఎక్కలేదు అన్నారు.
Just it is a silent process. అది ఒక చాలా అతి సాదాగా జరిగేటువంటి ఒక అసలు ఏమి శబ్దం లేని నిశ్శబ్దమైనటువంటి ఒక విధానం. The only thing you are asked is to offer yourself up in your mind to your own master. నువ్వు చేయవలసింది ఏమిటంటే నీ గురువు అయినటువంటి వారికి నీ మనసులో పూర్తిగా నిన్ను సమర్పించుకోవాలి. అదొకటి నువ్వు చేయాల్సింది. ఆ విశ్వవిద్యాలయంలో నువ్వు విద్యార్థి కావాలంటే ఇదొకటే నువ్వు చేయాలి. ఎప్పుడు చేయాలి అన్నారు. ఎప్పుడు చేయాలంటే just a few minutes before your sleep. రాత్రిపూట నువ్వు నిద్రపోవడానికి కొద్ది నిమిషాల ముందు నీ పరమ గురువుని, నీ గురువుని స్మరించి నీ గురువుకి సమర్పణ చేస్తాను మనసా నువ్వు చేసుకుని ఒక ప్రపోజల్ చేస్తే before you go into sleep, and during sleep the presence is given for the first time and the contact is made stronger and stronger daily as you can ask, why not during our awakened state? అంటే నిత్యము అప్పటి నుంచి ప్రారంభమై ప్రతి నిత్యము కూడా రాత్రిపూట అందులో ఉన్నటువంటి ప్రవేశం అనేటువంటిది ఇవ్వబడుతుంది. అప్పటి నుంచి కూడా అంటే మొట్టమొదటిసారి అందులో ప్రవేశం అనేటువంటిది ఇచ్చిన తర్వాత దాంతో ఉన్నటువంటి అనుబంధం అనేటువంటిది ఇంకా ఇంకా బాగా గట్టిగా, అంటే అనుబంధం బాగా బాగా తయారై బలంగా తయారై ఉంటుంది. అప్పుడు why not during our, అయితే నువ్వు నిద్రలో ఎందుకు అంటున్నావు, why in sleep అని అడగచ్చు. నువ్వు నిద్రపోతున్నప్పుడు టీచింగ్ ఏమిటండి?
టీచింగ్ ఏంటి?
ఎవరన్నా మెలకుగా ఉండి వెళ్ళి చేస్తే పాఠాలు చెప్పడం అనేటువంటిది, లేకపోతే నువ్వు ఏదో బోధించడం అనేటువంటిది ఉండాలి. వీడు బోధిస్తాడు, వాడు నిద్రపోతున్నప్పుడు బోధించింది ఏమిటని వాడు అర్థం కాదు. ముందు మనం చెప్తే ఎలా నమ్ముతారండి? నిద్రలో నేను తీసుకెళ్ళి నీకు విద్య అనేటువంటి నేర్పుతున్నారంటే వీడికి ఎలా తెలుస్తుంది? Why in sleep? It is because there should be no resistance for the presence that is coming to us. ఎందుకనంటే ఆ గురువు యొక్క సాన్నిధ్యం నీకు కలగాలంటే నువ్వు మెలుగుంటే నీ మనసు అడ్డుపడుతుంది ఆ సాన్నిధ్యానికి. అందుకని అడ్డు లేనటువంటి సాన్నిధ్యానికి అడ్డు లేనటువంటి విధంగా అవరోధం లేకుండా ఇది జరగడం కోసం నిద్రలోనే ఇస్తారు వాళ్ళు అని చెప్పారు.
అవరోధం లేకుండా.
Without a certain amount of presence that is coming to us and without a certain amount of practice we cannot have a mental state without resistance. ఎందుకంటే మన మనస్సు దీనికి అవరోధం కాకుండా ఉండాలంటే దానికి కొంత సాధన చేయాలి. సాధన లేకుండా మనస్సులో అవరోధం లేకుండా ఉండే స్థితి రాదు. అందుకని and the only occasion when resistance is absent in our life is when we are sleeping. ఎందుకంటే మనం నిద్రపోతున్నప్పుడు, మనం నిద్రపోవడం అంటే అర్థం ఏమిటి? నిద్రపోవడం అంటే మనం మొత్తం శరీరం నిద్రపోతుంది. ఎక్కడైనా శరీరంలో పనిచేసేటువంటి నిద్రపోతాయి, అవి నిద్రపోతే మనం నిద్రపోయిన తర్వాత ఇంక వాడిని అటు నుంచి అటు పారేయాల్సిందే. నిద్రపోతుంది ఏది మనలో? మన ఇంద్రియాలు నిద్రపోతాయి, మన మనసు నిద్రపోతుంది. అంతేగాని ఈ శరీరం అనేటువంటి ల్యాబు మూతపడదు, గుండె కొట్టుకుంటూ ఉంటుంది, ఇవన్నీ పనిచేస్తూ ఉంటే అవి నిద్రపోతే ఇంకేమో మనం ఏమి ఉండం అసలు.
గుండె కొట్టుకుంటూనే ఉంటుంది, ఊపిరి ఆడుతూనే ఉంటుంది.
అందుకని నిద్రపోయేటువంటిది ఏది మనలో అంటే మన ఇంద్రియాలు, మనస్సు ముఖ్యంగా. ఈ మనస్సు నిద్రపోవడం ఎందుకు అంటే ఈ మనస్సు అడ్డుపడుతుంది. ఆ పరమ గురువు అనేటువంటి వాడు మనకి ఆ సాన్నిధ్యాన్ని కల్పించి మనకి ఆ విద్య అనేటువంటిది మనకి ఇచ్చేటువంటి సమయంలో మన మనస్సు మనం మెలకుగా ఉంటే, మన మెలకుగా ఉండే అంటే అర్థం ఏంటి? మన మనస్సు యాక్టివ్ అవ్వడం. అంటే మనకి వీటి గురించి తెలియదు మనకి శాస్త్రం. మన మెలకువ వచ్చింది అంటే ఏమిటి? వీడి మనస్సు యాక్టివ్ అవ్వడం మొదలెట్టింది. ఇంక లేవంగానే పరిసరాలు ఏం జరుగుతుంది ఇవన్నీ మనస్సు ఇంకా ఓ మొదలెడుతుంది కదా అది. ఇలా మనస్సు యాక్టివ్గా ఉన్నటువంటి సమయంలో అవి ఎక్కవు, ఆ సాన్నిధ్యం అనేటువంటిది అనుభూతుల్లోకి రాదు, అవి ఎక్కవు మనకి. అనేక మనం చూస్తుంది, మన మామూలుగా కూడా మన స్కూల్కో కాలేజీకో లేకపోతే యూనివర్సిటీకో వెళ్ళి మన సబ్జెక్టు వాడు ప్రొఫెసర్ చెప్తూ ఉంటాడు, వీడికి ఎక్కదు. ఎందుకని? వీడి మనస్సు వేరే పని చేస్తుంటే అది ఏం ఎక్కుతుంది వాడికి తెచ్చినట్టు వాడి వాడి చెప్పేటువంటి వాడికి వాడి మనస్సు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, వినేటువంటి వాడికి వీడి మనస్సు ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. అందుకని ఎవడి మనస్సు వాడు తిరుగుతుంటే ఏం ఎక్కుతుంది? ఇలాంటి సబ్జెక్ట్స్ ఎక్కనప్పుడు మరి నిజమైనటువంటి అసలు అవి ఎక్కాలంటే ఈ మనస్సు ఎక్కడ ఎక్కదాగా. అందుకని నిద్రలోనే మాత్రమే జరిగేటువంటి ప్రక్రియ, ఎందుకంటే అందుకోసమే అన్నారు. Because while sleeping we are not sleeping, but the instruments we use are sleeping. నిద్ర అంటే మన యొక్క పరికరాలు, అవే మనస్సు, ఇంద్రియాలు, అవి నిద్రపోతూ ఉంటాయి. అయితే అవి ఎందుకు, వాడికి నిద్ర ఎందుకు అన్నారు. మన చాలామందికి అయితే నిద్ర ఎందుకండి? మనస్సు నిద్రపోవడం, ఇంద్రియాలు నిద్రపోవడమే నిద్ర అంటే, మరి మన నిద్ర ఎందుకు? మనకి మన నిద్ర అంటే నిద్ర అనేటువంటిది మనస్సుకి ఇవ్వకపోతే, అంటే మనస్సు కాసేపు నిద్రపోకపోతే మనల్ని చీల్చి చెండాడుతుంది మనస్సు. కానీ ఒక్క నిమిషం మన మనస్సు మామూలుగా కామ్గా ఉండనిస్తుందా? అసలు ఏమీ ఆలోచించకుండా ఓ 10 నిమిషాలు కూర్చోండి, 10 నిమిషాలు కాదు 10 సెకండ్ కూడా కూర్చోండి చచ్చినాను. ప్రయత్నించండి చూద్దాం, ఎవరి వల్ల కాదు. అందుకని మనస్సు అనేటువంటి దాన్ని నిద్ర పోగొట్టకపోతే ఈ మనస్సు ఏమవుతుందంటే మన శరీరాన్ని అలవగొట్టేస్తుంది. ఎందుకంటే మనస్సు విపరీతంగా పనిచేస్తూ ఉంటుంది. అంత స్పీడ్లో శరీరం పనిచేయలేదుగా. మనస్సు ఎంత స్పీడ్లో పనిచేస్తుందో ఆ స్పీడ్లో మన శరీరం, ఇదేమో ద్రవ్యం పదార్థం, అది పదార్థం కాదు మనస్సు. ఈ రెండు వేరు వేరు కక్షలు. కానీ ఆ మనస్సు ఏం చేస్తుంది, మెలకువగా ఉన్నంతసేపు మనం చావగొడుతూ ఉంటుంది. అప్పుడు ఈ శరీరానికి అలసట వస్తుంది. అందుకని ఈ మనసుని కట్ ఆఫ్ చేస్తుంది ప్రకృతి. మన కంట్రోల్ కాదు అది. అప్పుడు మనకు తెలియకుండా నిద్ర వస్తుంది మనకి. ఈ నిద్ర రావడం అంటే ఏమిటి, మనస్సు కట్ ఆఫ్ అయిపోవడం, ఇంద్రియాలు మనస్సు కట్ ఆఫ్ అంటే అన్నీ అక్కడే ఉంటాయి. కానీ నిద్రలో ఉన్నప్పుడు మనకేం తెలియదు కదా. అంటే ఏమిటి, మనస్సు ఇంద్రియాలు పనిచేయవు కాబట్టి తెలియదు ఏమీ. అదే ఇక్కడ ఉన్నటువంటిది. మనం ఉంటాం, అన్నీ జరుగుతూ ఉంటాయి, కానీ మనస్సు కట్ ఆఫ్ లేకపోతే శరీరం నిద్రపడనటువంటి వాడు చస్తూ ఉంటాడు. అందుకనే నిద్రపడనటువంటి వాడు ఎందుకు ఇబ్బంది పడతాడంటే వాడి మనస్సు 24 గంటలు వాడిని ఓ అటు ఇటు అటు ఇటు సాగొడుతుంటే వాడికి చీలి చెడాడుతుంటే వాడికి అలసట వస్తుంది కదా మరి. అందుకని నిద్ర పట్టకపోతే గిలిగిల్లాడిపోతారు. యోగి అయినటువంటి వాడికి అవసరం లేదు. ఎందుకంటే యోగి అయినటువంటి వాడు తన మనస్సు అవసరమైనప్పుడే ఉపయోగిస్తాడు, మిగిలినప్పుడు షట్ ఆఫ్ చేసేస్తాడు. వాడు చేయగలడు ఆ పని, మనం చేయలేము ఆ పని. అది యోగికి మనకి తేడా. యోగి మనలాగే భోజనం చేస్తాడు, మనలాగే ఉంటాడు, మనతోనే ఉంటాడు. వాడు యోగి నేను చెప్పుకోకలే, యోగి కాని వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తుంది.
బోర్డు పెట్టుకోవాలి.
బోర్డు పెట్టుకోవాలి, యోగి గారు అని బోర్డు పెట్టుకోవాలి. అదే నేను యోగిని మాట్లాడుతున్నాను, వాడు యోగి కాదనమాట అర్థం. అంటే ఎవడన్నా నేను నిద్రపోతున్నానంటే నిద్రపోవట్లేని అర్థం కదా.
అట్లాగే
అట్లాగే నేను యోగిని అని వాడు చెప్పంటే వాడు కాదని అర్థం. యోగి అయినటువంటి వాడు అయితే వాడి ఇంద్రియాలు వాడి మనస్సు వాడి కంట్రోల్లో ఉంటాయి. అవసరమైనప్పుడు ఉపయోగిస్తాడు, మిగతా షట్ డౌన్ చేస్తాడు. ఎలాగైతే మనం మన సిస్టమ్ని మన ల్యాప్టాప్నో దేన్నో ట్యాబ్నో అవసరమైనప్పుడు అయిన తర్వాత షట్ డౌన్ చేస్తాం కదా, అలాగే యోగి అయినటువంటి వాడు వాడి మనస్సుని ఇంద్రియాలని అవసరం లేనప్పుడు షట్ డౌన్ చేస్తాడు, వాడు మాత్రం మేలుకుని ఉంటాడు. అంటే నేను అనేటువంటి దాన్ని అంటే ఆ స్థితిలో ఉంటాడు కాబట్టి వాడు మేలుకుని ఉంటాడు, వాడు నిద్రపోడు. మనలో నిద్రపోకుండా ఉండేటువంటిది ఏది అంటే మన ఆత్మ అనేటువంటిది, నేను అనేటువంటిది నిద్రపోదు. అలాగే ఈ శరీరం అనేటువంటి ఆపరేటర్స్ నిద్రపోదు. ఈ రెండు, ఇది ఆపరేటర్స్ నిద్రపోతే మళ్ళీ పనికిరాదు,
శాశ్వత నిద్రే.
శాశ్వత నిద్రే వాడు. అందుకని ఇది నిద్రపోదు.
దీనికి ఇవన్నీ పనిచేస్తుంటాయి, ల్యాబొరేటరీ పనిచేస్తుండే మన శరీరం అనేటువంటిది, ఆత్మ అనేటువంటిది పనిచేస్తుంది. ఈ మధ్యలో ఉన్నటువంటిది కట్ ఆఫ్. ఆ కట్ ఆఫ్ మనకి చేత కాదు కాబట్టి ప్రకృతి మనకి చేస్తుంది కట్ ఆఫ్. మన మరే చవటాయిలు మీరు చేసుకోలేరురా అని మనకి అలసట అనేటువంటి రాగానే మనకి చెక్కని కట్ ఆఫ్ చేస్తుంది, మన నిద్ర వచ్చేస్తుంది, మనకు తెలియదు. ఇది జరిగేది. ఇది సైకాలజీ వాడు అడగండి చెప్పండి, చచ్చినా చెప్పలేరు. యూనివర్సిటీ సైకాలజీ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు వాళ్ళు పెద్ద సైకాలజీ అని పెద్ద కోర్సు 2 ఏళ్ళు, స్లీప్ మీద ఎక్స్పెరిమెంట్స్, కానీ అంటే ఏమిటో అని అడిగాడు అనుకోండి, మీరు నిద్ర అంటే ఏమిటని అడిగాడు అనుకోండి, వాడు ఇంక ఇది కాకుండా మిగతా అని చెప్తాడు. సబ్ కాన్షియస్ గుడ్డు గూసు అని చెప్తాడు. అందుకని ప్రాక్టికల్గా ఇదేం చెప్పలేడు, ఎందుకంటే వాడు తెలియదు కాబట్టి సబ్జెక్ట్ ఏం చెప్తాడు వాడు. అందుకని but since we unscientifically identify ourselves without instruments, we are still in the primitive state of believing that we sleep. అంటే నేనే నిద్రపోతున్నాను అనుకుంటాడు ప్రతివాడు. ఈ నేనే నిద్రపోతున్నాను ఎందుకు అనుకుంటున్నాడంటే
మనస్సు ఐడెంటిటీ అవ్వటం వల్ల.
ఈ మనస్సు నేనే మనస్సు, నేనే శరీరం అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి వాటి వల్ల, అంటే ప్రిమిటివ్ ప్రాథమికమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దానివల్ల నేను శరీరం అంటే శరీరం నాది, నేను శరీరం కాదని తెలియదు. రెండుకి తేడా తెలియదు. శరీరం నాది అనేటువంటిది కరెక్ట్, కానీ నేనే శరీరం కరెక్ట్ కాదు. నేను మనస్సు కాదు, మనస్సు నాది. ఒక ఆత్మ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నేను ఆత్మను అనాల్సిందే, కానీ నాకు ఆత్మ అని ఉంటుందని ఉండదు వేరే. అందుకని ఆత్మస్థితి ఒకటే నేను అనేటువంటిది, మిగతావన్నీ నావి, నేను నాది. ఆ నేను అనేటువంటిది మన అసలైనటువంటి స్థితి. ఈ మిగతావన్నీ నాకు ఉన్నటువంటిది, నా చొక్కా అన్నట్టుగానే నా మనస్సు, లేదా నా ప్యాంట్ అన్నట్టుగానే నా ఇంద్రియాలు, ఇవన్నీ నావే. అయితే ఇవన్నింటివే మన కంట్రోల్ ఉండి చావదు అక్కడ, అది తెలియదు మనకి. ఎందుకని ఉండదు మన కంట్రోల్ అంటే దాంతో ఐడెంటిఫై అయిపోతాం. ఇది నా చొక్కా అనుకునే బదులు నేనే చొక్కా అనుకున్నట్టుగా ఉంటుంది. అదేమిటండి అంటే చొక్కా తిరిగిందనుకో, అయ్యో అంటే నా శరీరానికి బొక్క పడితే ఏమవుతుందో అలా చొక్కా తిరిగిపోతే అలా ఏడ్చేవాడు ఉంటారు. వాడు కొత్తగా కారు కొనుక్కున్నాడు అనుకోండి, వాడు ఎవడో గీతలు గీసి వెళ్ళాడు అనుకోండి, అయ్యో వీడు ఎలా అయిపోతుందని వాడి శరీరం మీ గీతలు గీసినట్టు అయిపోతుంది వాడికి. వాడి కారును వాడు ఒకటే అనుకుంటాడు. మరి యోగం అనేటువంటిది తెలియనటువంటి వాడికి ఆ స్థితిలో ఉంటాడు. మరి తప్ప మనందరం ఇంచుమించు ఎక్కువ మంది అలా ఉంటాం, అందుకని మనకు తెలియదు.
That is quite unscientific. అంటే ఏమిటి అన్సైంటిఫిక్ అంటే, నేనే శరీరం అనేటువంటి నమ్మడం అన్సైంటిఫిక్. We never sleep అంటే నేనే నిద్రపోతున్నాను అనుకోవడం అన్సైంటిఫిక్. నిద్ర నేను పోతున్నాను అని ఎవరన్నా అనుకున్నా అంటే వాడు నిద్రపోవట్లేదని అర్థం. We never sleep because we are lights shining through matter. Had we slept any day really, we would have no opportunity of our respiration and heart beat going on during sleep. And long ago, on the very first night of first sleep, somebody might have thrown us into tombs because we cannot return into the awakened state. నిజంగా నేనే నిద్రపోతున్నాను అంటే ఆ నేను కనుక నిద్రపోతే ఇంక శరీరం ఉండదు. So the scientific fact is we never sleep. నేను నిద్రపోతున్నాను అనేటువంటి తప్పు. నా శరీరం, నా మనస్సు నిద్రపోతుంది, శరీరం కూడా నిద్రపోతుంది, మనస్సు ఇంద్రియాలు నిద్రపోతాయి.
ఇంద్రియ
Sleep is not to us but to the instruments we use. అంటే ఈ డిఫరెన్స్ అనేటువంటిది మనకు తెలియదు, ఎవరు చెప్పలేదుగా మనకి. ఇది ఏ యూనివర్సిటీలో చెప్తారు ఈ విషయం? మీరు కావాలంటే అమెరికాలో ఉన్నటువంటి పెద్ద యూనివర్సిటీకి వెళ్ళండి, లేకపోతే ఇంకే యూనివర్సిటీకి వెళ్ళండి, ఎక్కడైనా చెప్తారా ఈ విషయం అసలు? కేవలం పరమ గురువులైనటువంటి వాళ్ళు ఈ ఇన్నర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో అందులో చెప్పినటువంటి విషయాలు ఇవి ఎక్కడ ఏ యూనివర్సిటీలో చెప్పరు. విశ్వవిద్యాలయాలు ఎక్కడైనా ఇవి బోధిస్తారంటే ఎక్కడైనా ఉందా విశ్వవిద్యాలయాలు? ఏ విశ్వవిద్యాలయంలో కూడా చెప్పరు కదా. చెప్పాలంటే వాళ్ళకి తెలిస్తే కదా. అది ఒకే ఒక విశ్వవిద్యాలయంలో మాత్రమే చెప్తారు ఈ విషయం అంతా. ఏమిటంటే ఈ నిద్ర అనేటువంటిది ఏమిటి అంటే అది మనకు ఉపకరణాలుగా ఉన్నటువంటి మనస్సు ఇంద్రియాలు పనిచేయకుండా ఉండే స్థితి నిద్ర అని ఆ విషయం చెప్పరు కదా.
దేహానికి కాదు, ఆ ఉపకరణాలకి.
శరీరానికి కాదు, ఆ ఉపకరణానికి మాత్రమే అనేటువంటి విషయం అదే అనమాట నిద్ర అంటే. The activity of mind which we call intelligence. మనస్సు అనేటువంటి దాని యాక్టివిటీని మనం తెలివితేటలు అంటాం, intelligence. Unfortunately most intelligent people identify themselves with their own intelligence. ఇది కూడా ఉంది. కొంతమంది మేధావులైనటువంటి వాళ్ళు వాళ్ళ తెలివితేటలే వాళ్ళు అనుకునేటువంటి స్థితిలో ఉంటారు. ఎలా అయితే మనం తొడుక్కున్నటువంటి చొక్కాయే నేను అనేటువంటిది అనుకుంటాము, మనం వేసుకున్నటువంటి ప్యాంటు మనది, మనం వేసుకున్నటువంటి బూట్లు మనం అనుకుంటాము, వాళ్ళు వాళ్ళ తెలివితేటలతోనే ఐడెంటిఫై అయిపోతారు వాళ్ళు.
అలా వాళ్ళు ఇంటెలిజెన్స్తో ఐడెంటిఫై అవుతారు.
It is no way better than identifying the soul with the sole of the shoe. Master అని చెప్పారంటే సోల్ అనేటువంటిది రెండు రకాలుగా ఉంది కదా. SOUL soul అంటే ఆత్మ, SOLE soul అంటే ఆ అరికాలు.
అందుకని మన సోల్ అనేటువంటి దానికి ఐడెంటిఫైయింగ్ విత్ the soul అంటే ఆత్మతో కాకుండా ఈ అరికాల్లో ఉన్నటువంటి దాంతో ఐడెంటిఫై అయినట్టుగా ఉంటుంది. అది మాట. దానికంటే సిగ్నిఫికెంట్ కాదన్నారు. When once we begin to offer ourselves to really to one of the masters whom we do not know yet, we get the contact the same night. మనం గనక అజ్ఞాతమైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో, అంటే మనకి అజ్ఞాత ఎలా ఏంటంటే అజ్ఞాతమైనటువంటి గురువుతో ఎలాగండి మళ్ళీ ఇక్కడ మనకంటే సందేహం వస్తుంది. మనకి ఎవరో తెలిసినటువంటి గురువు తెలిస్తే ఆ తెలిసినటువంటి గురువుతో మనకు ఉంటే మనకు తెలియనటువంటి గురువుతో కాంటాక్ట్ అంటే నువ్వు నీ గురువు తెలియక్కర్లేదురా అబ్బాయి, గురువుకు నువ్వు తెలుసు అన్నారు. ఆ గురువు నీకు తెలుసు కాబట్టి గురువు సిద్ధంగానే ఉంటాడు. నువ్వు చేయవలసింది ఏమిటంటే అజ్ఞాతమైనటువంటి నీ గురువుకి నువ్వు సమర్పణ చెయ్యి, చేసి ఆయన స్మరించి రాత్రి నిద్రపోయే ముందు సమర్పణ చెయ్యి, అప్పుడు నిన్ను అందులోకి శిష్యుడిగా స్వీకరిస్తారు. అది ప్రాసెస్ అంతా ఇందులో కూడా. Masters of wisdom, when once we begin to offer ourselves really to one of the masters of wisdom whom we do not know yet, we get the contact the same night. ఏ రాత్రి అయితే నువ్వు స్మరించావో అప్పుడు వెంటనే కాంటాక్ట్ వస్తుంది. అక్కడ ఎప్పుడు కంటిన్యూస్గా ఉంటుంది. ఆన్లైన్ అంటే ఆన్లో ఉన్నట్టుగా ఆన్లైన్ అంటారు సార్, అలా ఉంటుంది 24 hours.
24 hours.
నువ్వు అందులో కనెక్షన్ నువ్వు పెట్టలేదు. ఆ కనెక్షన్ ఏంటంటే ఆ గురువు సమర్పణ చెందడం. అది ఇక్కడ ఏంటంటే గురువు ఎవరో తెలియకుండా ఎలా అంటే నువ్వు తెలుస్తుంది కానీ ఆయన నీకు వాళ్ళు తెలియక్కర్లేదు, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది. That doesn't mean we come to know of the contact. అసలు మనకి గురువు, ఆ గురువు మనకి కాంటాక్ట్ ఏర్పడిందని కూడా నీకు తెలియకపోవచ్చు, తెలియాల్సిన అవసరం లేదన్నారు.